Telugu cinema ఇండస్ట్రీలో power star Pawan కళ్యాణ్కి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం ఆయన పొలిటికల్లో చాలా బిజీగా ఉన్నప్పటికీ సినిమాలు మాత్రం చేయడానికి రెడీగా ఉన్నాడు. అయితే pawan kalyan ఫ్యూచర్లో సినిమాలు చేస్తాడా లేదా అనే అనుమానాలు అతని ఫ్యాన్స్లో వ్యక్తమవుతున్నాయి. ఇక ఇప్పటికే తను ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి తను చాలా బాధ్యతలను నిర్వర్తించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇలాంటి సమయంలో తను మళ్ళీ సినిమాల వైపు వస్తాడా లేదా అనే అనుమానాలు అయితే ప్రతి ప్రేక్షకుడిలో ఉన్నాయి. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం pawan kalyan మాత్రం కమిట్ అయిన సినిమాలను పూర్తి చేసి ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీకి కొద్ది రోజుల పాటు బ్రేక్ ఇవ్వాలనుకుంటున్నాడు అనే వార్తలైతే వస్తున్నాయి. ఇక pawan kalyan పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత అయితే తన మీద ఉంది. ఇక అలాగే తను రాష్ట్ర రాజకీయాల్లో కూడా కీలక పాత్ర వహించబోతున్నాడు కాబట్టి దాన్ని కూడా సక్రమంగా నిర్వర్తించాల్సిన సమయం అయితే వచ్చింది. ఇక ఇలాంటి సమయంలో తను సినిమాల వైపుకు వస్తే పొలిటికల్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేడేమో అనే ఉద్దేశంతోనే తను ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి తను ఇక మీదట సినిమాలు చేస్తాడా లేదంటే సినిమాలకు బ్రేక్ ఇచ్చి మొత్తం పొలిటికల్లోనే కొనసాగుతాడా అనేది. ఇక తను పొలిటికల్లో మాత్రమే కొనసాగితే ఆయన అభిమానులు మాత్రం చాలా వరకు నిరాశ చెందే అవకాశం అయితే ఉంది. ఇక ఎందుకంటే పవన్ కళ్యాణ్ని స్క్రీన్ మీద చూసే అవకాశాన్ని వాళ్ళు కోల్పోతారు కాబట్టి వాళ్ళందరూ బాధపడే అవకాశం అయితే ఉంది.